గురువులు విద్యార్థులకు అందించే జ్ఞానం విలువ ఎంతో గొప్పదని, సమాజంలో గురువు పాత్ర చాలా కీలకమైనదని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్సు ఉపాధ్యాయులు పదవీ విరమణ చెందుతున్న ఆంజనేయులు మరియు మంజుల దంపతులను హెచ్ఎం శ్రీవాణి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి పోతంశెట్టి రమేష్, జిల్లా కార్యదర్శి రహమత్ భాష, ఉపాధ్యాయుల విద్యార్థులు పాల్గొన్నారు.